ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. రావణుడు సీతాదేవిని లంకకు తీసుకెళ్ళినాడు. అక్కడ సీతాదేవి రావణునితోటి ఏమంటుందో ఆ ఘట్టాన్ని మనం ఈరోజు చూస్తున్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. నా భర్త అయిన శ్రీరాముడు మహాతేజ సంపన్నుడు, దైవ బలము గలవాడు. ఆ మహావీరుడు తన పరాక్రమ ప్రభావముచే జనసంచారమే లేని దండకారణ్యమునందు నిర్భయముగా నివసించుచున్నాడు. అతడు రణరంగమునందు తన బాణ పరంపరచే నీ శరీర బలమును నశింపజేయును, గర్వమును అణిచివేయును, పరాక్రమమును నిర్వీర్యమునర్చును. అట్లే నీ మిడిసిపాటును సైతం రూపుమాపును. విధి విలాసముచే మానవులు వ్యక్తులు పోగాలము దాపురించినప్పుడు కాలవశులై విపరీత కృత్యములకు పాల్పడుచుందురు, పొరపాట్లకు లోనగుచుందురు. ఓ రాక్షసాధమా, నన్ను అపహరించినట్టి ఆ క్షణమే నీకు, నీ రాక్షసులకు, నీ అంతఃపుర జనులందరికీ చావునకు పెట్టుకొన్న ముహూర్త సమయము సుమా. ఓ నీచ రాక్షస, యజ్ఞశాలలో గారాపత్యాగ్ని అహవ అహవనీయాగ్నిని మధ్య ఉన్నది. సృక్కు స్రువము మొదలగు హోమ పరికరములతో ఉప్పుచున్నది. ద్విజులు పఠించేడి వేద మంత్రములచే పవిత్రమైనదగు యజ్ఞవేదికయందు చండాలుడు కాలు మోపుటకు అర్హుడు కాడు. అట్లే ధర్మాత్ముడైన శ్రీరాముని యొక్క ధర్మపత్నిని పతివ్రతను అయిన నన్ను తాకుటకు పాపాత్ముడవైన నీవు అనర్హుడవు. ఎల్లప్పుడూ సరస్సులలో పద్మముల మధ్య రాజహంసతో విహరించుచుండేడి ఆడు హంస గడ్డి పరకల మధ్య మసలేడి నీటి కాకి వైపు చూచుటకైనను ఎట్లు ఆసక్తి చూపును? అట్లే పురుషోత్తముడైన శ్రీరామున్నే సర్వస్వముగా భావించేడి నేను పాపినైన నిన్ను కన్నెత్తి చూచుటకు సైతము ఇష్టపడను. ఓ రాక్షసుడా, ఈ శరీరము జడ పదార్థము. దీనిని నీవు బంధించినను భక్షించినను సరే, నాకు ఈ శరీరమును గాని కడకు నా ప్రాణములను గాని కాపాడుకొనవలే అనే తపన లేదు. ఈ భూమండలమున నాకు నింద కలంకలము తెచ్చిపెట్టేడి ఏ పనిని నేను చేయజాలను. వైదేహి క్రుద్ధయై రావణుతో ఇట్లు పరుష వచనములను పలికిన పిమ్మట ఆ మైథిలి ఏమీయూ మాట్లాడక మిన్నకుండెను. సీతాదేవి నుడివిన కటు వచనములకు ఒడలు కంపరమెత్తగా రావణుడు ఆమెకు భీతిని గొలిపేడి మాటలతో ప్రత్యుత్తరమిచ్చెను. ఓ మైథిలి, నా మాట వినుము. నీకు పన్నెండు మాసముల గడువును ఇచ్చుచున్నాను. ఈ లోపల నా ఎడ సుముఖురాలివి కానిచో గడువు తీరిన మరునాడే ప్రాతకాల భోజనమునకై వంటవారు నిన్ను ముక్కలు ముక్కలుగా చేయుదురు.
శత్రువులను బాధించునట్టి రావణుడు సీతాదేవితో ఇట్లు కటువుగా పలికిన పిమ్మట క్రుద్ధుడై అచటి రాక్షస స్త్రీలతో ఈ విధముగా నుడివెను. వికృతములై భయంకర ఆకారములు కలిగి రక్త మాంసములను భక్షించేడి ఓ రక్కసులారా, ఈమె అహంకారమును రూపుమాపి శీఘ్రముగా నా దారికి తీసుకొని రండు. భయంకరులైన రాక్షస స్త్రీలు రావణుని ఆదేశ వచనములను విన్న వెంటనే చేతులు జోడించుచు ఆయనకు నమస్కరించి క్షణములో సీతాదేవి చుట్టూ చేరి నిలిచిరి. భీకర స్వరూపుడు రాక్షసరాజు అయిన రావణుడు భూమిని బ్రద్దలు చేయుచున్నాడనున్నట్లు ధనధనమని అడుగులు వేయుచు ఆ రక్కసులతో ఇట్లు వచించెను. ఈ మైథిలిని అశోకవనమునకు తీసుకొని వెళ్ళండి. ఆ వన మధ్య భాగమున ఈమెను ఒక రహస్య ప్రదేశమునందు ఉంచి చుట్టూ చేరి మీరు కాపలా కాయండి. అచ్చట మీరందరూ భీతిని గొల్పేడి మాటలతోనూ సాంత్వన వచనములతోనూ నయాన భయాన ఈ జానకిని అరణ్యంలోని ఆడు ఏనుగు వలె త్రోవకు తీసుకొని రండి. రావణుడిట్లు ఆజ్ఞాపింపగా ఆ రాక్షస స్త్రీలు సీతాదేవిని తీసుకొని అశోకవనమునకు వెళ్ళిరి. ఆ వనమునందలి వృక్షములు అన్ని ఋతువులలోనూ ఫలించుచుండును. అన్ని వేళలయందు అవి ఫల పుష్పములతో కలకలలాడుచుండెను. అచటి పక్షులు అన్నియు పుష్టికరమైన ఆహారములను తిని మత్తిల్లియుండును. జనకుని గారాల పట్టి అయిన మైథిలి ఆడు పులుల మధ్య జింకవలే ఆ రాక్షస స్త్రీల మధ్య చిక్కుపడి బిక్కుబిక్కుమనుచు శోకించుచుండెను. ఆ జానకి అంతులేని శోకమున మునింగి పాశములచే బంధింపబడి భయపడుచున్న లేడివలే ప్రశాంతి లేకయుండెను. వికృతములైన చూపులు గల రాక్షస స్త్రీలు భయపెట్టుచుండుటచే ఆమెకు మనశ్శాంతి లేకుండెను. వారి మధ్య భయశోకములకు లోనైయున్న ఆమె తన ప్రాణప్రియుడైన పతిదేవుణ్ణి స్మరించుచు నిశ్చేష్టురాలైయుండెను. సీతాదేవి లంకలో ప్రవేశించిన పిమ్మట బ్రహ్మదేవుడు సంతోషముతోనున్న దేవేంద్రునితో ఇట్లు అనెను. ఓ దేవరాజా, దుర్మార్గుడైన రావణుడు సీతాదేవిని అపహరించుకొని పోయి లంకలో ఉంచెను. దీని వలన రాక్షసుల వినాశనము జరుగును, ముల్లోకములకు మేలు కలుగును. పతివ్రత మహాత్మురాలు అయిన జానకీదేవి మొదటి నుండి సుఖములలోనే పుట్టి పెరిగినది. ఆమె పతి దర్శనమునకు దూరమయ్యెను. అనుక్షణము ఆమెకు ఎదుట రాక్షస స్త్రీలే కనబడుచున్నారు. ఆ రక్కసుల మధ్యనున్న ఆ సాధ్వి భర్త దర్శనమునకై తహతహ పడుచున్నది. లంకానగరము సముద్ర తీరమున గలదు. పూజ్యురాలైన సీతాదేవి ఇచ్చట ఉన్నట్లు ఆ రఘువరునకు ఎట్లు తెలియను?
ఆ తల్లి మాత్రము ఇచట దుఃఖంతో కుమిలిపోవుచున్నది. ఏ విధముగాను ఆమెను చేరుట ప్రస్తుతము శ్రీరామునకు అసాధ్యము. ఇప్పుడు ఆమె ఎట్టి ఆహారము తీసుకొనుట లేదు. ఎట్టి స్థితిలో ఆమె ప్రాణములతో మిగిలియుండజాలదు, ఇందు సందేహము లేదు. సీతాదేవి ప్రాణములతో నిలిచియుండనిచో మన కార్యము సిద్ధించుట సంశయాస్పదమే. అందువలన ఓ దేవేంద్ర, నీవు వెంటనే లంకకు చేరుము, సీతాదేవిని దర్శింపుము, దివ్యమైన పాయసమును ఆమెకు సమర్పింపుము. పితామహుడు ఇట్లు ఆజ్ఞాపించిన పిమ్మట సురరాజైన ఇంద్రుడు నిద్రాదేవితో కూడి రావణుని ఆధీనంలో ఉన్న లంకకు చేరెను. పిమ్మట అతడు నిద్రాదేవితో, నీవు వెళ్ళి రాక్షసులను నిద్రమత్తులో ముంచివేయుమని పలికెను. సురపతి ఆజ్ఞను తలదాల్చి నిద్రాదేవి మిక్కిలి సంతోషముతో దేవతల కార్యసిద్ధి కొరకై రాక్షసులను నిద్రావశులను గావించెను. ఇంతలోపల శచీపతి అయిన దేవేంద్రుడు అశోకవనమునందున్న సీతాదేవిని సమీపించి ఆమెతో ఇట్లు నుడివెను. పూజ్యురాలవైన ఓ జానకీదేవి, నీకు మేలు కలుగుగాక. నేను సురరాజును, మహాత్ముడైన శ్రీరాముని కార్యసిద్ధికై తోడ్పడగలను. అందులకై నేను నీ కడకు వచ్చి తిని కనుక నీవు శోకింపకము. ఓ శుభాంగి, నా మాయా ప్రభావంన రక్కసులెల్లరూ నిద్రలో మునిగియున్నారు. శ్రీరాముడు తన బలములతో సముద్రమును దాటుటకు నేను తోడ్పడదును. ఓ విదేహ రాజకుమారి, నేను నిద్రాదేవిని వెంట నిడుకొని ఇచ్చటికి వచ్చి తిని. నీ భోజనమునకై నేను స్వయముగా హవిష్యాన్నమును పవిత్రమైన పాయసమును తీసుకొని వచ్చి తిని. ఓ పూజ్యురాలా, నా నుండి ఈ పాయసమును గ్రహించి ఆరగింపుము. దీని ప్రభావమున ఆకలి దప్పులు నిన్ను ఎప్పటికీ బాధింపవు. ఆ సురరాజు ఇట్లు పలకగా సీతాదేవి ఆయనను శంకించుచు ఈ విధముగా నుడివెను. నా ఎదుటనున్న నీవు శచీపతివైన దేవేంద్రుడివే అని నిన్ను నేను విశ్వసించుట ఎట్లు? నేను ఇదివరలో రామ లక్ష్మణుల సమీపమున ఉన్నప్పుడు నీ దేవ చిహ్నములను చూచి ఉంటిని. నీవు నిజముగా ఆ సురపతివే అయినచో ఆ దివ్య లక్షణములను ప్రకటింపుము. సీతాదేవి మాటల ఆంతర్యమును గమనించి శచీపతి తన దివ్య చిహ్నములను ప్రకటించెను. అతడు తన పాదములను పాద అతడు తన పాదములు నేలను తాకకుండా నిలిచెను. ఆయన కనురెప్పలు మూత పడుటలేదు. ధూళి స్పర్శయే లేని దివ్య వస్త్రములను ధరించి ఉండెను. ఆయన ధరించిన పూలమాలలు వసివాడక ఉండెను. ఆయన యొక్క దివ్య చిహ్నములను గాంచిన పిదప సీతాదేవి ఇతడు ఇంద్రుడే అని విశ్వసించి మిగులు ఆనందించెను. శ్రీరాముని ఎడబాటు కారణముగా శోకించుతున్న సీతాదేవి ఆ ఇంద్రునితో ఇట్లు అనెను. ఓ పూజ్యుడా, తమ్మునితో కూడియున్న మహాబాహువు శ్రీరాముని ప్రస్తావన నీ వలన నా చెవిన వినబడినది. ఇది నా అదృష్టము. మా మామగారైన దశరథ మహారాజు వలె, మా తండ్రియగు జనక మహారాజు వలె నిన్ను పూజ్యభావంతో దర్శించుచున్నాను. నీ వలన నా పతికి చక్కని అండ లభించినట్లయినది. ఓ దేవేంద్ర, నీవు వసంగిన ఈ దివ్య పాయసాన్నమును నీ ఆదేశానుసారము భుజించెదను. దీని వలన రఘువంశము వర్ధిల్లును.
అనంతరము ఆ జానకి నిర్మలమైన చిరునవ్వుతో ఆ విషయాన్నమును ఇంద్రుని నుండి స్వీకరించెను. పిదప ఆ మైథిలి దానిని రామ లక్ష్మణులకు నివేదన చేసి ఇట్లు నుడివెను. మహాబలశాలియగు నా పతి, ఆయన తమ్ముడగు సౌమిత్రి సుఖముగా ఉన్నట్లు తలంతును. వారికి దీనిని భక్తితో సమర్పించుచున్నాను అని పలికి ఆమె ఆ పాయసాన్నమును ఆ పాయసమును భుజించెను. ఇట్లు ఆ విషయాన్నమును భుజించిన పిమ్మట ఆ దేవికి ఆకలి దప్పుల బాధలు తొలగెను. ఇంద్రుని నోట వెలువడిన రామ లక్ష్మణుల సమాచారమును తెలుసుకుని ఆ జానకి తన మనస్సులో మిగులు సంతోషించెను. మహాత్ముడైన దేవేంద్రుడు కూడా ప్రసన్న చిత్తుడై సీతాదేవిని వీడుకొని శ్రీరాముని కార్యసిద్ధికై సురపురికి అమరావతికి చేరెను. నిద్రాదేవి ఆయనను అనుసరించెను. తర్వాతి భాగంలో మారీచుని చంపి ఆశ్రమమునకు బయలుదేరిన శ్రీరామునకు అపశకునములు ఎదురగుట, లక్ష్మణుడు దీనవదనుడై అన్నను సమీపించుట, సీతాదేవికి ఎట్టి ప్రమాదము వాటిల్లినదో అని ఆందోళనకు లోనై శ్రీరాముడు లక్ష్మణుని మందలించుటనే ఘట్టాన్ని చూద్దాము. చాలా అద్భుతమైనది, దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.